అలాగే మేము స్వీట్ చేసుకున్నాం కాబట్టి అలాగే కారం కూడా చేసుకున్నామండి. కారం బొరుగులు స్పైసీనెస్ కోసము. ఇలాగే మా ఛానల్ని అందరూ ఆదరించాలి. మాకు ఇన్ని subscribers వచ్చినందుకు చాలా thanks. మాకు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks అండి. మనం కారం బొరుగులు చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది తీసుకున్నాను. వాటిని ఒకసారి అలా దంచేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడిని ఇప్పుడు పుట్నాలు ఒక మూడు టేబుల్ స్పూన్లు, తర్వాత పల్లీలు కొన్ని వేసుకొని, ఇవి బొరుగుల్లో కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇవి కొంచెం ఎక్కువ వేసి చేసామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. తినని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో బా చాలా ఇష్టము. మా పిల్లలు, మా అత్తగారు కానీ పప్పులు శనగిత్తనాలు మొత్తం అన్నీ క్లీన్గా తినేస్తారు. వాళ్ళకి అవి లేకుంటే అస్సలు బొరుగులు ముట్టనే ముట్టరనమాట. తర్వాత వెల్లుల్లి వేసుకొని కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసుకొని కలిపేసుకుందాము. చూడండి బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను పక్కన వేయించి పెట్టుకున్నాను. ఇవి మజ్జిగ మిరపకాయలు. బొరుగులతో పాటు వీటిని నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. మీరు మా ఛానల్ని సపోర్ట్ చేస్తే కదండి నేను కొత్త కొత్త రెసిపీస్ అన్నీ చేస్తూ ఉంటాను, సింపుల్వి. అలాగే కారము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ రసం పొడి అండి. మెయిన్ ఇదేనా, ఇది వేస్తేనే బొరుగులకి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము బొరుగులు వేసేద్దామండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో అన్నీ వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసుకుందాము. ఇలా కనుక చేశారంటే వీధి చివరి వరకు మీ బొరుగుల తర్వాత స్మెల్ వస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి ఇవి. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే, అమ్మ కారం బొరుగులు చేసావు కదా, స్మెల్ బయటకు వస్తున్నాయి, ఫస్ట్ నాకు ఇచ్చేసాయి అంటారు.
కారం.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you so much.